market కి నాకు ఉన్న అనుబంధం ఏంటో కానీ ఎవరు చుట్టాలు వచ్చినా ఈ ఫ్రైడే market కి మాత్రం తీసుకెళ్ళిపోతాను. అక్కయితే మొన్నైతే ఊరైతే వచ్చింది కదండి, మా ఇంటికైతే వచ్చింది. ఇంకా వచ్చిన తర్వాత ఊరుకుంటానా, అదే రోజు ఫ్రైడే వచ్చింది. ఇంకా ఫ్రైడే వచ్చింది కదా చెప్పేసి అక్కనైతే ఏదో గోల్డెన్ విల్లాకి తీసుకెళ్ళినంత ఫీలింగ్ అనమాట నాకు అచ్యుతాపురం market కి తీసుకెళ్తే. ఎందుకంటే అచ్యుత market లో అచ్యుతాపురం market లో ఎనీ వన్ అన్నీ ఉంటాయండి, ఏ టు జెడ్ అనమాట. ఇంకా అక్కకైతే ఈ market చూపిందామని చెప్పేసి తీసుకొచ్చేసాను. వస్తూ వస్తూ ఉండగానే ఇంకా చేపల market కి అయితే వెళ్ళిపోయాము. చేపల market చూసి అయ్యో బాబోయ్ ఇన్ని ఉన్నాయా అంది మా అక్క. ఇంకా అప్పుడే అయితే ఎండు చేపలు అయితే ఇచ్చేసుకుని అక్కకైతే ఇచ్చుకున్నాను. ఇంకా అక్క నేను అయితే ఇలా నడుచుకుంటా వెళ్తుంటే ఇక్కడ అనేక రకమైన షాపులు అనమాట, కవర్ల ప్యాకింగ్లు, ఇంకా ఇక్కడ లాంగ్వేజ్ వేరుగా ఉంటుంది కదండి. ఇంకా కొండలో ముంతలన్నీ ఇక్కడ పెట్టేశారు. ఈ ముంతల్లో ఒకటి తీసుకుంటానని చెప్పేసి లోపలికి దూరింది మా అక్క. తీసుకోదు ఏడదో, కాకపోతే అక్కడ ఏదో స్టిల్ ఇద్దామని చెప్పేసి వెళ్ళింది. అలా అయితే ఒక ఫోటో అయితే తీసేసాను అనమాట. ఆడేమో మా వంక తింగరోళ్ళ చూస్తున్నాడు, ఎందుకంటే వీళ్ళు ఫోన్కి స్టిల్ ఇస్తున్నారా లేకపోతే సరుకులు కొనుక్కుంటున్నారా అంటున్నాడు. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాం.